వాగ్దానాలు మనం స్వతంత్రించుకోకపోవడానికి మొదటి కారణం చెప్తున్నాను అదే ఇందాక మనం చదివిన మూలవాక్యం వాగ్దానాలు దేవుడి వాగ్దానాలు స్వస్థతను గురించి కావచ్చు సమృద్ధిని గురించి కావచ్చు ఏమంటే శత్రుభయాన్ని గురించి కావచ్చు మానసిక రుగ్మతల గురించి కావచ్చు ఆత్మీయ జీవితానికి సంబంధించి కావచ్చు శరీర జీవితానికి సంబంధించి కావచ్చు దేనికి సంబంధించిన వాగ్దానాలు నీకున్న అవి నెరవేరకపోవడానికి మొట్టమొదటి కారణం అవిశ్వాసం అది అక్కడ రాస్తుంది రోమా పత్రిక నాలుగో అధ్యాయములో ఇరవయో వచనం చూడండి పంతొమ్మిదవ వచనం నుంచి చూడొచ్చు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును ఆయన భార్య శారా ఆమె గర్భం కూడా మృతతుల్యమైనట్టును ఆలోచించను కానీ అవిశ్వాసం వల్ల దేవుని వాగ్దానమును కూర్చి సందేహింపక దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేరతాయి అనేది విశ్వసించిన వాడి విషయంలో దేవుడికి సంతోషం అలా విశ్వసించకుండా సందేహించాడంటే వాణ్ణి అవిశ్వాసుల లెక్కలో గడతాడు ఏ లెక్కలో గడతాడు అవిశ్వాసుల లెక్కలు ఎందుకంటే అవిశ్వాసం వలన సందేహింపక అంటే సందేహం ఎందువల్ల వచ్చింది అవిశ్వాసాన్ని బట్టి సందేహం వచ్చింది విశ్వాసం గలవాడికి సందేహం ఉండదు విశ్వా సందేహం ఎందుకు వచ్చిందంటే అవిశ్వాసాన్ని బట్టి వచ్చింది దేవుడు వాగ్దానం చేశాడు నీకు కుమారుడిని ఇస్తాను నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలె సముద్ర తీరము నుండి ఇసుక రేణుమల వలె నేను విస్తరింపజేస్తానని వాగ్దానం చేశాడు నీ సంతానము ద్వారా భూలోకములోని సకల వంశములు ఆశీర్వదించబడతాయని అని వాగ్దానం చేశాడు కానీ వాగ్దానం ఒక రకంగా ఉంది ఇలా శరీరాకారాలు ఒక రకంగా ఉన్నాయి వీళ్ళ శరీరాల పరిస్థితి చూస్తే సంతానాన్ని కనేటట్లేదు వీళ్ళు కాటికి పోయేటట్టు నీళ్ళ శరీర స్థితి మృతతుల్యమైనట్టు అంటే మరణకరమైన స్థితికి ఉన్నట్టు అబ్రహాము తను చూసుకొని అలానే అనుకున్నాడట తన భార్య అయిన శారాన్ని చూసుకొని కూడా అలా అనుకున్నాడట ఆమె మరణానికి చేరువయ్యేటువంటి వయసు వచ్చేసింది నేను మరణానికి చేరువయ్యే వయసు వచ్చింది మా శరీరాలు మృతతుల్యమైపోయి ఉన్నట్లుంది కదా ఈ శరీరాలతో పిల్లల్ని మేము ఎట్లా కనగలం మాకు సంతానం మీకు ఆమెకు ధర్మం నిలిచిపోయింది స్త్రీ ధర్మం నిలిచిపోయిన స్త్రీ సంతానోత్పత్తికి పనికిరాదు ఇది ఎలా జరిగిద్ది అని ఆలోచించాడు సైంటిఫిక్గా చూసినా సామాజికంగా చూసినా ఇది అసంభవమే అయినా అది దేవుని వాక్యం అయినా అవిశ్వాసమును బట్టి సందేహింపక వాగ్దానము చేసినవాడు తాను చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడు అని నమ్మాడట దేవునికి స్తోత్రం కలుగును గాక వాగ్దానం చేసినవాడు వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుడు ఆమెన్ మాకు లేదు సామర్థ్యం నా భార్యకు లేదు సామర్థ్యం బిడ్డని కని పాలిచ్చి పెంచే సామర్థ్యం లేదు అయిపోయింది స్త్రీధర్మం నిలిచిపోయింది లెక్క ప్రకారం లోక ప్రకారం అది అసంభవం మాకు లేదు సామర్థ్యం కానీ మాకు వాగ్దానం చేశాడే ఒట్టు పెట్టాడే ఆయనకుంది సామర్థ్యం హలో లూయా అందరు చెప్పండి పెద్దగా ఇంకొకసారి చెప్పండి ఆయన సమర్థుడు కాబట్టి నేను ఆయన నమ్ముతా నేను డౌట్ పెట్టుకోను అని విశ్వాసాన్ని బట్టి వంద సంవత్సరాల వయసులో కొడుకును కన్నాడు అంతేనా ఇసాకు పుట్టిన తర్వాత కూడా కేతురాన్ చేసుకొని మళ్ళీ సంతానానికి అన్నాడు అసలు వందేళ్ల టైంలోనే నీకు అయిపోయిందిరా మన కథ క్లైమాక్స్కి వచ్చింది అనుకున్న స్థితిలో ఉన్నాడు శారాను పంపించి అంటే పైకి అయిపోయిన తర్వాత కేతురాన్ని చేసుకున్నాడుగా చేసుకుని మళ్ళీ పిల్లల్ని కన్నాడుగా అదో గుంపైంది అంటే అలాగ చేసిన వాడెవరు అంటే మనకి సామర్థ్యం లేకపోవచ్చు తమ్ముడు ఇప్పుడు కొన్ని సాధించాలని నువ్వు అనుకుంటావు కొన్ని పొందుకోవాలని నువ్వు అనుకుంటావు కానీ నీకు సామర్థ్యం లేదు భౌతికంగాను ఆత్మీయంగాను కూడా ఆత్మీయ జీవితంలో పవిత్రంగా నిలబడాలి పరిశుద్ధంగా నిలబడాలి దేవుని కొరకు నీతిగా నిలబడాలి నీతి ఫలం ఫలించాలని నువ్వు ఆశిస్తావు కానీ నీకు సామర్థ్యం లేదు కానీ నేను నిలబెడతాను అని ఆయన వాగ్దానం చేశాడు నీ దగ్గర సరుకు లేదు నీ దగ్గర సామర్థ్యం లేదు కానీ నీకు వాగ్దానం చేసిన వాడి దగ్గర సరుకు ఉంది ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు కనుక ఆయన సామర్థ్యం మీద విశ్వాసం కలిగి ఉండు తప్పకుండా నిలబడతా ఉన్నావు ఈ రోజు కాకపోతే రేపు రేపు కాకపోతే ఇంకా పది రోజులకి పది నెలలకైనా సరే నువ్వు ఆశించినటువంటి ఆత్మీయ అంతస్తులోకి నిన్ను నా తండ్రి చేరుస్తాడు నువ్వు కుంగిపోయి అవిశ్వాసం వల్ల సందేహపడి నా బ్రతుకంతా ఇంతే అని రాజీ పడాల్సిన అవసరం లేదు అలా రాజీ పడితే నువ్వు అవిశ్వాసం లెక్కలోకి వస్తావు సందేహిస్తే సో పాయింట్ నెంబర్ వన్ వాగ్దానము చేసిన దేవుడు దాన్ని మన ఎడల నెరవేర్చకపోవడానికి కారణం దాన్ని మనం స్వతంత్రించుకోలేకపోవడానికి కారణం అవిశ్వాసం ఎస్ దేవుని ముందు కూర్చొని చెప్పాలి దేవా నేను సందేహించట్లేదు నువ్వు చేస్తావు దేవా నేను అసమర్థుడే కావచ్చు కానీ నన్ను పిలిచిన నువ్వు నాకు మాటిచ్చిన నువ్వు సమర్థుడివి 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 నేను అసమర్థురాలనే ప్రభు కానీ నన్ను పిలిచిన నువ్వు సమర్థుడివి నెరవేరుస్తావు నేను డౌట్ పెట్టుకోవట్లేదు కొంతమంది వస్తారు నవ్వే వాళ్ళు వస్తారు వాళ్ళు నవ్వుతారు వాళ్ళ నవ్వుల్ని కూడా నువ్వు పట్టించుకోవద్దు వాళ్ళ ఎగతాళి నువ్వు పట్టించుకోవద్దు వాళ్ళ హేళన నువ్వు పట్టించుకోవద్దు వాళ్ళ బెదిరింపు మాటలు నువ్వు పట్టించుకోవద్దు నీకు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు ఆ ఒక్కడికి వెళ్ళి చూడను ఎంతమందికి అర్థమైంది ఎవరికెళ్ళి చూడాలి నేను సందేహంలోకి నెట్టే పనికి మాలిన అవిశ్వాసాల వైపు చూడొద్దు నువ్వు నువ్వు అవిశ్వాసం అవుతావు నో నువ్వు దేవుని వైపు చూడు ఆయన సామర్థ్యం వైపు చూడు నీకు లేదు సత్తా కానీ నిన్ను పిలిచిన వాడికుంది సత్తా సత్తాలుయా హలలుయా మొదటిది అవిశ్వాసం చేత మనం పొందలేము అందుకే ఆ దరిద్రాన్ని వదిలేద్దాం విశ్వాసము గలవారమై ఉందాం ఏమండి అక్కడ ఇంకో మాట కూడా ఉందండి అద్భుతమైన మాట మన విశ్వాసం ఎంతవరకు ఊగిసలాడితే తెలుసా ఇది జరగటానికి పాసిబిలిటీ ఉంది అని మనకు అనిపించినంత వరకు మన విశ్వాసం ఊగిసలాడుతూ ఉంటుంది అయితే అయితుండొచ్చులే అయితే అయితుండొచ్చులే ఎందుకంటే అవకాశాలు ఉన్నాయలే అని అసలు ఇక ఛాన్సే లేదురా బాబు అసంభవం అరే బాబు వచ్చింది క్యాన్సర్ అది ఫోర్త్ స్టేజ్ రా నాయన వచ్చింది క్యాన్సర్ అది ఫోర్త్ స్టేజ్ డాక్టర్ చెప్పేశాడు రిపోర్ట్ ఇచ్చాడు ఈ శాల్తీ బతకదు ఇంకా అవుట్ అని అదే సెకండ్ స్టేజ్ అనుకో సెకండ్ స్టేజ్ అనుకో ఫోర్త్ స్టేజ్ వచ్చినప్పుడు కదా మనం ఆలోచించాల్సింది సెకండ్ స్టేజ్ అంటే ఈ డాక్టర్ కాకపోతే ఇంకో డాక్టర్ ఇంకో పెద్ద డాక్టర్ దగ్గరికి పోతాను లైన్ ఇద్దులే అని మనసులో పెట్టుకొని ప్రభా విశ్వాసం ఉంచుతున్నాను ప్రభా నువ్వు స్వస్థపరుస్తావా అని హల్లెల్లు యా నేను చెప్పింది ఎంతమందికి అర్థమైంది నిజంగా అర్థమైందా ఇలాగ మనకు అవకాశాలు ఉన్నప్పుడు మన విశ్వాసం ఉంచడం మామూలు విషయం కానీ అబ్రహాము స్పెషల్ ఏంటో తెలుసా నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు దేవుణ్ణి నమ్మాడట అంటే విశ్వసించడానికి ఎదురు చూడటానికి నిరీక్షించడానికి అసలు ఛాన్సే లేకపోయినా దేవుణ్ణి నమ్మి ఎదురు చూశాడంట అది అసాధారణ విశ్వాసం ఛాన్సెస్ ఉన్నప్పుడు కొద్దో గొప్ప ఫర్ ఎగ్జాంపుల్ అప్పులు అయినాయి తట్టడప్పులు అయినాయి ఎటో పక్క ఎవడో కూడా కదిలి మనకు హెల్ప్ చేసే ఛాన్స్ ఉందనుకో మన విశ్వాసం కొంచెం ఊపిసీసలాడుతూ ఉంటుంది ఎందుకంటే అటు పక్క నుంచి మనకు వచ్చే ఛాన్స్ ఉందలే అడిగిస్తాను అన్నాడు కదా అడి తీటికి అన్నిటికీ అడ్డం పెట్టేయచ్చు దేవునికి స్తోత్రం ప్రభా సాయం చేసి సాయం చేయంటు అటు పక్క ఆఫర్ను పెట్టుకొని కానీ ఒరిజినల్ విశ్వాసం పవర్ఫుల్ విశ్వాసం ఏంటో తెలుసా మనకి ఇచ్చేవాడు ఎవడు లేడు అందరికీ మనమే ఇయ్యాలి మనకి ఎటు రూపాయి వచ్చే మార్గం లేదు పర్రపాట్ను కూడా ఒక్కడ కూడా ఒక రూపాయి వచ్చే ఛాన్స్ లేదు మనకి అలాంటి స్థితిలో ఉండి కూడా ఎటుపక్క నాకు రూపాయి వచ్చే ఛాన్స్ లేదు కానీ నా అప్పులన్నీ తీర్చడకు నా దేవుడు సమర్థుడు నేను నమ్ముతున్నా నిరీక్షించడానికి ఆధారము లేనప్పుడు నమ్ముటయ్యే నిజ విశ్వాసం కొత్త గొప్ప ఛాన్స్లు ఉన్నప్పుడు విశ్వసించడం అది దానికి యాభై మార్కులే పడతాయి యాభై మార్కులే పడతాయి ఆఫర్లను చూసుకొని అవకాశాలు చూసుకుని విశ్వాసం ఉంచుతున్నానంటే దానికి యాభై నలభై మార్కులే పడతాయి అసలు నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు మనం నమ్ముతాం చూడు దేవుణ్ణి విశ్వసిస్తాం చూడు దానికి వంద వంద మార్కులు పడతాయి అది నిజ విశ్వాసం ఆ మాట చదువు ఒకసారి పద్దెనిమిదవ నీ సంతానం ఇలాగ ఉండదని చెప్పిన దాన్ని బట్టి తననే తన అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను నిరీక్షణకు అసలు ఆధారమే లేదట ఫోర్త్ స్టేజ్ అన్నప్పుడు ఇక ఆధారం ఉంటుందా క్యాన్సర్ వచ్చింది అది ఫోర్త్ స్టేజ్ అన్నప్పుడు ఇంకా ఆధారం నిరీక్షణ ఉంటుందా ఉంటుందా ఆ మంచంలో వండుకొని వచ్చిన వాళ్ళందరినీ చూస్తా మన వాళ్ళు ఉంటారు కదా సుబ్బారావు వచ్చాడు సుబ్బారావు వచ్చాడు ఏం వెంకట్రావు ఏం పరిస్థితి ఇంకేం లేదురా పోవటమే అన్ని సైకిల్తో చూద్దాం ఫోర్త్ స్టేజ్ ఇక పోవటమే అంటే నిరీక్షణకి ఆధారమే కానీ నిజమైన విశ్వాసం కలవారు ఏమంటారో తెలుసు ఆ కండిషన్లో ఉండి కూడా ఆ కండిషన్ నేను చెప్తున్నాను రోగం అంటే ఎవరికైనా భయమేనండి మీరు ఏ మీకు మీకొస్తే ఉంటుంది అప్పుడు మీకు రావద్దులే పొరపాటును కూడా రావద్దు మీకు రావద్దు నాకు రావద్దు ఊరికి రావద్దు దేవునికి స్తోత్రం వచ్చిన వాళ్ళ ఫీలింగ్ అర్థం కావాలంటే కాస్త కూస్తా మనకి ఏదో ఒక విధమైన శోధన ఏదో ఒక బాధ మనకు వచ్చిన అనుభవం ఉంటే పొందిన అనుభవం ఉంటే మనకు అర్థమైద్ది వాళ్ళ బాధ అనుభవం లేని వాళ్ళు ఇగిలిత్తారు సగిలిస్తారు వచ్చిన వాళ్ళకి అర్థమైద్ది వాళ్ళు కూడా అదే అనుకుంటారు పేషెంట్లు బెడ్ మీద పండుకొని వచ్చిన వాళ్ళు చూసి నా బాధ వీడికి వస్తే అర్థమైంది దేవునికి స్తోత్రం హలే లూయా నిరీక్షణకు అసలు ఆధారమే లేనప్పుడు ఛాన్సే లేనప్పుడు ఏ కోసాన కూడా ఏ డాక్టర్ కాదు ఇక అమెరికా పోయి చేయించుకున్నా కూడా ఛాన్స్ లేదు అన్న పరిస్థితి వచ్చినా కూడా దేవుని అందరి స్థిర విశ్వాసం నిజ విశ్వాసం కలిగిన వాళ్ళు ఒక జబ్బు విషయంలోనే కాదు డబ్బు విషయంలోనే కాదు దేని విషయంలోనైనా వాళ్ళ విశ్వాసం ఎంత దృఢంగా ఉంటుందంటే ఇది నా వల్ల కాదు ఏ వైద్యుడి వల్ల కాదు అయినా నాకు పరమ వైద్యుడు ఉన్నాడు ఆయన దీని నుండి నన్ను విడిపించి స్వస్థ అని మాట్లాడతాడు మాట్లాడతారు అది నమ్ముతారు భర్త బలహీనుడై ఉంటే భార్య అలాంటి విశ్వాసం కలిగింది అయితే భర్తకి అదే మాట చెప్పింది భయపడొద్దు నాకు డౌట్ లేదో నాకు సందేహం లేదు నువ్వు కూడా సందేహించొద్దు సందేహిస్తే దేవుని శక్తి మనం పొందలేం విశ్వాసం ఉంచు నేను కూడా ఉంచుతున్నా నా ప్రభు నిన్ను లేపుతాడు నా ప్రభు మనల్ని విడిపిస్తాడు నా ప్రభు మనల్ని నుంచి విడిపిస్తాడు నా ప్రభు స్వస్థపరుస్తాడు నా ప్రభు మన ఆర్థిక దరిద్రతని తొలగిస్తాడు తొలగిస్తాడు ఒక ఈ రెండు విషయాలు ప్రతి విషయంలో విశ్వాస విషయంలో బలవంతులైన వాళ్ళు నేను చెప్తున్నా శారీరకంగా నువ్వు బలహీనుడిగా ఉండొచ్చు ఆర్థికంగా నువ్వు బలహీనుడిగా ఉండొచ్చు ఉద్యోగం సద్యోగం లేని స్థితిలో బలహీనుడిగా ఉండొచ్చు అప్పులపాలే బలహీనుడిగా ఉండొచ్చు ఆత్మీయ జీవితంలో పడతా లేగుస్తా పడతా లేగుస్తా స్పిరిచువల్ లైఫ్లో నువ్వు బలహీనుడుగా బలహీనురాలుగా ఉండి ఉండొచ్చు అవి ఏ విధమైన బలహీనతలైనా నువ్వు కలిగి ఉండొచ్చు కానీ ఒక్క విషయంలో నువ్వు బలహీనుడి కావద్దు అదేంటంటే విశ్వాస విషయంలో బలహీనుడు కావద్దు బలహీనుడు కావద్దు ఆ మాట అక్కడ చెప్పాడు ఆయన మృతతుల్యమైన శరీర విషయంలో బలహీనుడే కానీ విశ్వాసమందు బలహీనుడు కాక విశ్వాసమందు బలహీనుడు కాలేదట విశ్వాసమందు బలహీనుడు కాలా ఆయన గాల వాళ్ళ ఆవిడ కాల రీత్యా చూస్తేనే బలహీనలే వందేళ్ళు అంటే ఏందండి ఇక్కడ అందరూ కొంతమందికి ఇరవై ఏళ్ళు కూడా లేవు కూర్చుంటే లేవలేరు లేకపోతే కూర్చోలేరు అన్నీ వాళ్ళమ్మ చేయాల మమ్మే అది దీసరా మమ్మీ మమ్మీ ఈ తీసరా మమ్మీ మగపిల్లలు ఆడపిల్లలు మొత్తం ఇరవై ఉండవు ఇరవై ఏళ్ళ ప్రాయం గోడను గుద్దితే పగిలిపోవాలి అట్లా కాదు తల్లులే ఆ పట్టులో ఉంటారు పిల్లలేమో అంత ఉసురు మొక్కలు వేసుకుని ఒక పూట నిద్రగాతే చాలి ఇక తెల్దార మొఖాలు చూడాతి కాదు ఇక ఇప్పుడు ఆల్రెడీకి వచ్చారు కదా రేపు పొద్దున్నే చూడాలి ఫేసు వాళ్ళు అమ్మకెళ్ళి ఉర్రా పర్రా ఉరి ఉరిని చూస్తుంటారు ఏందమ్మా ముఖం అట్టుంది ఏందమ్మా ఏంటమ్మా నైట్ అంత నిద్ర లేకుండా ఆయన ఒకటి చెబుతానే ఉన్నాడు ఆపకుండా నువ్వు ఒకదానివేమో అట్లా కాస్త కళ్ళు మూచి పటా పటా కొట్టు నువ్వు ఏంటి మమ్మీ హెల్త్ దెబ్బతింటుంది మమ్మీ తల్లి పిచ్చిముఖం దాని అంటే ఆల్ నైట్లు ఎన్ని చేశాను అనుకున్నాను నేను నువ్వు చేస్తావు నువ్వు చేస్తావు మా వల్ల కాదు ఉసురు ముఖం వాళ్ళు ఇరవై ఏళ్ళకే బలహీనులు కొంతమంది ఏమండి ఏంటో చూస్తున్నారు అట్లాంటి వాళ్ళు ఎందుకు ఉంటారులే అనే ఉన్నారా మీరు చేతులు ఎత్తారు మీ పిల్లలు దోస్తారు ఇప్పుడు మీకు వెళ్ళి నాకు తెలుసు నువ్వు చేయి ఎత్తుతావని అనుకుంటా కాబట్టి ఇరవై ఏళ్ళకే బలహీనలు అరవై ఏళ్ళకి ఇంకా బలహీనలు వంద సంవత్సరాలంటే ఏమైనా ఉంటుందండి శారీరరీత్యా బలహీనలు కావచ్చు కానీ విశ్వాస విషయంలో మన బలహీనలు కావద్దు అవిశ్వాసము చేత దేవుని వాగ్దానాన్ని సందేహించినట్లయితే మనం పొందలేము నువ్వు వేసిన మిరపచేరు మొత్తం పోయింది మాట వరకు చెబుతున్నావు పెద్దోడా వేసిన మిరపచేర మొత్తం పోయింది గుట్టగొట్లాడుతుంది అవుట్ క్లైమాక్స్ అసలు కూడా తేలేటట్లు లేదు అయినా నువ్వు పొలం నిలబడి అనాల్సిన మాట ఏం తెలుసా నా దేవుడు ఈ పూర్తిగా మూడైపోయిన దీనిలో నుండి నాకు కావాల్సిందంతా రప్పించగల సమర్థుడు సమర్థుడు పొయ్యింది అంత పొయ్యింది అనుకున్న దానిలో నుండి నాకు కావాల్సిందంత రప్పించగల సమర్థుడు అనే దమ్ము అనే విశ్వాసం అనే నమ్మకం అనే నిశ్చయత ఎంతమందికి ఉందో వాళ్ళు తప్పకుండా ఆశీర్వదించబడతారు తప్పకుండా పొందుతారు దేవుని ఎందుకంటే అబ్రహం పొందాడు ఆయనే లెక్క పెట్టలేనంత సంతానాన్ని నిజంగానే పొందాడా పొందలేదా దేన్ని బట్టి పొందాడు దేవుడిచ్చిన ప్రామిస్ నెరవేరిందా నెరవేరలేదా దేన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగును